విద్యార్థులు రాజకీయాల్లోకి వచ్చి సమాజంలో మార్పులు తీసుకురావాలని మంత్రి నారా లోకేష్ అన్నారు. భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా అసెంబ్లీ ప్రాంగణంలో నిర్వహించిన స్టూడెంట్ మాక్ అసెంబ్లీలో పాల్గొని ఆయన మాట్లాడారు. రాజ్యాంగం కల్పించిన హక్కులు, బాధ్యతలను పిల్లలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాజకీయాల్లో పాజిటివ్ లీడర్షిప్ తీసుకొచ్చేందుకు కృషి చేయాలన్న మంత్రి నారా లోకేష్ భవిష్యత్తులో ఏ వృత్తిలో ఉన్నా నైతికతను వీడవద్దని సూచించారు. ప్రతి సంవత్సరం ఇలాంటి మాక్ అసెంబ్లీని తప్పకుండా నిర్వహిస్తామని ప్రకటించారు.
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి భారతదేశం ఒక డెవలప్డ్ దేశంగా తయారు చేయాలని మనందరికీ పిలిపించారు. ఇది కేవలం ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ అధికారులతోనే సాధ్యం కాదు. ప్రజలందరం మనం భాగస్వామ్యం అవ్వాలి, మీరందరూ భాగస్వామ్యం అవ్వాలి. డెవలప్డ్ కంట్రీ అంటే కేవలం పర్ క్యాపిటా ఇన్కంలో కాదు, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో కాదు, నైతిక విలువలు కూడా చాలా చాలా అవసరం. మనందరం కలిసికట్టుగా వికసిత్ భారత్లో భాగస్వామ్యం అవ్వాలి. నా ప్రసంగం ముగించే ముందల మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగాలంటున్నాను. ఇక్కడ ఎంతమంది డాక్టర్లు అవ్వాలనుకుంటున్నారు? చేతులు పైకెత్తండి. మా విద్యాశాఖ మాత్యులు డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు. వెరీ గుడ్, thank you అమ్మా. ఇక్కడ ఎంతమంది ఇంజనీర్లు అవ్వాలనుకుంటున్నారు? ఎంతమంది ఇక్కడ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలనుకుంటున్నారు? అబ్బో, మీరెక్కున్నారు. ఓకే, చేతుల కింద దించండి. ఎంతమంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నారు? ఐదుగురేనా? ఆరుగురేనా? ఎట్లా మళ్ళీ వికసిత్ భారత్ ఎలా సాధిస్తా చెప్పండి? రాజ రాజకీయాల్లో మీరందరూ భాగస్వామి అవ్వాలి. You have a role to play. రాజకీయాల్లో కొన్ని విషయాలు మనకు నచ్చకపోవచ్చు, మనం ఏకీభవించకపోవచ్చు, కానీ సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో రాజకీయాలకు వచ్చి పోరాడి శాసనసభలో అడుగుపెట్టి మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇక్కడ.